మరి మధ్యయుగ భారతదేశ చరిత్రలు అనేసరికి అందరూ కూడా మధ్యయుగ భారతదేశం అనేసరికి అరబ్బుల దండయాత్ర అని చెప్తారు. కానీ మధ్యయుగ భారతదేశ చరిత్రలో మనం రాష్ట్రకూటుల గురించి మాట్లాడాలి, చోళుల గురించి మాట్లాడుకొని అప్పుడు మనం అరబ్బుల దండయాత్రల గురించి మాట్లాడుకుందాం. మరి రాష్ట్రకూటులు మరియు చోళుల గురించి. మరి రాష్ట్రకూటులు అనేసరికి ఏంటి సార్ అని అంటే నాన్న రాష్ట్రకూటులు యొక్క రాజధాని వచ్చేసరికి తొలి రాజధాని ఎల్లోరా, రెండో రాజధాని మాన్యకేట్. ఈ రాష్ట్రకూటులు రాజ్య స్థాపకుడు ఎవరు సార్ మూల పురుషుడు అంటే దంతిదుర్గుడు. వీళ్ళ గొప్పవాడు ఎవరు సార్ అని అంటే అమోఘవర్షుడు. చివరివాడు ఎవరు సార్ అని అంటే రెండో కర్కుడు. ఓకేనా సార్? రైట్. మరి ఈ రాష్ట్రకూటులో దంతిదుర్గుడు గురించి మాట్లాడుకుంటే రాజ్య స్థాపకుడుగా చెప్పుకుంటాం. ఈ దంతిదుర్గుడు ఎల్లోరాని కేంద్రంగా చేసుకుని పరిపాలించాడు. దంతిదుర్గుడు మరి ఇంకేం చేశాడు సార్ అంటే ఎల్లోరాలోనే మరి అజంత చిత్రాలను కూడా ఇచ్చేయడం జరుగుతుంది. అలాగే దశావతార దేవాలయాలను కొన్ని చెక్కించడం జరుగుతుంది. ఎవరు సార్ అని అంటే దంతిదుర్గుడు. మరి దంతిదుర్గుడికి కుమారులు లేరు, కుమార్తె ఉంటుంది రేవా రాకుమారి. ఆ రేవా రాకుమారిని నందివర్మకి ఇచ్చి వివాహం చేస్తాడు. మరి దంతిదుర్గుని తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించింది మరి ఒక గొప్ప చక్రవర్తి ఎవరు సార్ అని అంటే నాన్న ధ్రువుడు. దంతిదుర్గుడు కుమారులు లేకపోవడం వలన మరి తర్వాత వారస తగాదాలు జరుగుతాయి ధ్రువుడికి మరియు ఎవరి మధ్య సార్ అంటే నాలుగో గోవిందుడని. వీళ్ళిద్దరి మధ్య వారసత్వ తగాదాలు జరుగుతాయి. మరి వారసత్వ తగాదాల్లో ధ్రువుడు విజయం సాధించడం జరుగుతుంది. ఓకేనా సార్? రైట్. మరి ధ్రువుడిని ఏమని పిలుస్తారు సార్ అని అంటే నాన్న మరి ధ్రువుడి కాలంలోనే ఏ యుద్ధం ఏ జరిగింది సార్ అంటే త్రైపాక్షిక పోరాటం జరుగుతుంది. మోస్ట్ ఇంపార్టెంట్ త్రైపాక్షిక పోరాటం. మరి త్రైపాక్షిక పోరాటం అనేసరికి మూడు రాజవంశాలు కనోజ్ అనే పట్టణం గురించి గొడవలు ఆడుకుని ఉంటాయి. ఏంటి సార్ అవి అంటే మన కోడ్ ఏంటి సార్ అంటే పాప రా. ఏంటన్నా పాప రా. పా అంటే పాలవంశం, మళ్ళీ పా అంటే ప్రతిహార వంశం, రా అంటే రాష్ట్రకూటులు. ఆ రాష్ట్రకూట రాజ్యానికి చెందినవాడే ధ్రువుడు. మరి ఈ త్రైపాక్షిక పోరాటంలో తొలి విజేతగా మరి ప్రతిహార వంశాన్ని చెప్తే, మరి అమోఘవర్షుడు ఏం చేశాడు సార్ అంటే ప్రతిహారుల్ని పాలవంశాలు ఇద్దరిని కూడా ఓడించడం జరుగుతుంది. ఇది ఏంటి సార్ అంటే మరి ధ్రువుడు భార్య ఎవరు సార్ అంటే శీల మహాదేవి. ఓకేనా సార్?